Devaki Nandana Vasudeva ఈ సినిమాని చూడటం జరిగింది. కృష్ణగారి మనవడు అంటే కృష్ణగారి మనవడుగా తెర మీదకు వచ్చినటువంటి మొదటి హీరో ఈ యొక్క galla Ashok. సరే, ఘట్టమనేని జయకృష్ణ మనం నిజం సినిమాతోనే ఎంట్రీ ఇస్తే ఉండొచ్చు, కానీ చిన్న బాలనటుడుగా ఈ యువకుడు ఏంటంటే ఇప్పుడు రెండో సినిమా హీరో తర్వాత ఈ సినిమా. హీరో సినిమా అప్పుడు పాపం కృష్ణ గారు ఉన్నారు, ఇప్పుడు లేరు. అయితే కృష్ణగారి మనవడుగా నాకు కాకుండా మహేష్ బాబు మేనల్లుడుగా ఇలాంటి ముద్ర కోసమేమి ఈ సినిమాలో ప్రయత్నించినట్టు నాకైతే అనిపించలేదు. Arjun jandhyala డైరెక్టర్, దీనికి ఎవరో సోమినేని బాలకృష్ణ ప్రొడ్యూసరు. సరే, నన్నపనేని యామిని, నల్లపనేని యామిని ఏదో పేర్లు కనపడ్డాయి కానీ ప్రొడ్యూసర్లుగా. ఈ సినిమాకు సంబంధించి నిర్మాణ విలువలు కొన్ని సన్నివేశాల్లో అద్భుతంగా ఉన్నాయి, కొన్ని సన్నివేశాల్లో మామూలుగా ఒక ఓటీటీ సినిమాకు ఉన్నట్లుగా ఉంది. అయితే మనకి తెలియాల్సింది ఏమిటయ్యా అంటే కథ. కథ విషయానికి వస్తే మీకు ఆ టైటిల్లోనే అర్థమైపోతుంది. devaki nandana vasudeva అంటే దేవకి పుత్రుడు వాసుదేవుడు. దేవకి పుత్రుడు వాసుదేవుడు ఏం చేస్తాడు? కంసుడు సంహారం చేస్తాడు. ఇదే కథ. దీనికోసం ఏం పెద్దగా ఏం కష్టపడక్కర్లా, ట్విస్టులు ఉండవు. అయితే సినిమా మొదట చాలా సాధారణంగా సాగుతూ ఉంటుంది. అరగంట దాటిన తర్వాత ఒక ట్విస్ట్ వస్తుంది. ఆ ట్విస్టు చక్కగా ఆకట్టుకుంటుంది. ఆ తర్వాత తెలియకుండానే సినిమాలో లీనమైపోతాం. పాటలు లేవు ఎక్కువ అనే విషయాన్ని కూడా మర్చిపోతాం. prasanthvarma ఏది ఆ హనుమాన్ ఆ సినిమా డైరెక్టర్ ఉన్నాడు కదా, ఆయన కథ అందించిన సినిమా. సాయి మాధవ్ బుర్రా, గౌతమిపుత్ర శాతకర్ణి, వేదం, ఆ యొక్క ఖైదీ నెంబర్ 150 మున్నగ సినిమాలకి మాటలు అందించినటువంటి తెనాలి వాస్తవ్యులు దీనికి మాటలు అందించారు, మాటలు రాశారు. మన galla Ashok, వారణాసి మానస హీరో హీరోయిన్లు, ఒకప్పటి హీరోయిన్ దేవయాని ఇందులో ప్రధాన పాత్ర. మన కన్నడ నటుడు అనుకుంటా అతను, దేవ్ గట్టా అని మనకి విలన్గా నటించాడు. నాకు ఆయన చూడగానే ఫస్ట్ అనిపించింది మన రాజ్ కుమార్ ఉన్నాడు కదా, హీరో రాజ్ కుమార్, చిరంజీవి లాగా ఉంటాడని చెప్పుకునేవాళ్ళు అప్పుడు. ఆ రాజ్ కుమార్ లాగా అనిపించాడు నాకు ఫస్ట్. అసలు మనకి హీరో అశోక్నే చూసినప్పుడల్లా నాకు ఫస్ట్లో ఆ ఫీచర్స్, ఆ అవుట్లైన్ చూసినప్పుడు మనకి శేఖర్ బాషా అనే ఒక ఆర్జే ఉన్నాడు కదా, అరే అలా ఉన్నాడే ఆ హెయిర్ స్టైల్ కానీ అదంతా అనిపించింది. ఈ సినిమాకు సంబంధించి హీరో క్యారెక్టరైజేషన్ చూసినప్పుడు, ఆ కథ అవన్నీ చూసినప్పుడు మనకి సాక్ష్యం, జయ జానకి నాయకాలు, అఖండాలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అంటే అలాంటి బ్యాక్గ్రౌండ్ సినిమాకు సంబంధించి సన్నివేశాల పరంగా ఈ హీరోకి రెండో సినిమానే. మనము ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ మన కృష్ణ గారి పెద్ద కూతురు కొడుకుగా, అలానే రమేష్ మహేష్ల మేనల్లుడిగా ఉన్నప్పుడు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఆ స్థాయిలో ఉండదు. కానీ రెండో సినిమా హీరోగానే ఈ మాత్రం నటన ప్రదర్శించాడంటే ఓకే, అతనికి సినిమాల మీద ఆసక్తి ఉంది, ఇంట్రెస్ట్తో డెడికేషన్తో పనిచేస్తే ఏదో ఒక రోజుకి ఒక మంచి హీరోగా అయితే నిలబడగలుగుతారు. ఎటొచ్చి మనకి పార్టిసిపేషను సస్టైన్ అవ్వడం ముఖ్యం. ఈ చిన్న బాబు అంటే మనకు ఆ నాని సినిమాలో కనిపెట్టిన చిన్న
వాళ్ళు వచ్చి నిన్ను.
బాబు ఒక హీరోగా ఎదిగాడంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది, మన కళ్ళ ముందే అంతా జరుగుతుంది కాబట్టి. అయితే మనకు సంబంధించి కృష్ణ గారి మనవడు అనే ఒక ట్యాగ్ లైన్ కానీ, ఆయనకున్న సినిమాల చరిష్మాని కానీ ఈ సినిమాలో ఎక్కడ వాళ్ళ అది ప్లస్సా మైనస్సా అనేది పక్కన పెడితే తన సొంత బ్రాండ్ కోసం ఇతను ఎదుగుతున్నాడు, తయారవుతున్నాడు, అలా ప్రయత్నిస్తున్నాడు అంటే సంతోషమే. అలానే సంజయ్ స్వరూప్, మన మంజుల గారి భర్త, ఇందులో ఒక క్యారెక్టర్ చేశారు. ఆయనకి నటన మీద చాలా ఆసక్తి ఉన్నట్టు నాకు గతంలో కూడా ఒకసారి చెప్పారనమాట. మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు. ఇందులో చేసిన క్యారెక్టర్ కూడా అదే, ఒక ఎస్పీ క్యారెక్టర్ అనుకోండి. ఈ సినిమా మొత్తం మనం చూసినప్పుడు కేవలం తెలుగే కాదు, దీన్ని హిందీలో కూడా డబ్ చేసి ఉంటారు. అన్ని భాషల్లోకి అనువుగా కథాంశం తీసుకోవడం, సుదర్శన చక్రం ఉన్నటువంటి కృష్ణుడి విగ్రహం ఒక పాత్ర పోషిస్తుంది. చివరి 5 నిమిషాల్లో అద్భుతం అన్నమాట. నేను చెబుతున్నానని కాదు, మీకు ఒకవేళ అంటే నాకు నచ్చింది మీకు నచ్చాలని లేదు, కానీ ఈ సినిమా అంతా పూర్తవుతుంది అనగా క్లైమాక్స్లో వచ్చి ఆ 4 నిమిషాలు మిమ్మల్ని బాగా ఆకట్టుకుంటాయి. అక్కడ మీకు వెంటనే హనుమాన్ సినిమా గుర్తొస్తుంది. చక్కగా ఉంది సినిమా. ఈ ట్విస్ట్ ఏమిటన్న చెప్పను, హీరోయిన్ విషయంలోనే ట్విస్ట్ అది. మొదటి సినిమాలోనే హీరోయిన్కి ఒకేసారి అలాంటి పాత్ర లభించడం ఆ అమ్మాయికి ఒక రికార్డుగా మిగిలిపోతుంది. ఈ సినిమా కలెక్షన్స్ కానీ విజయమా పరాజయమా అనేది ప్రేక్షకుల చేతిలో ఉంది, కానీ ఎంగేజింగ్గా ఉంది సినిమా. చక్కగా 2 గంటలే పైగా మిమ్మల్ని ఎక్కడా బోరు కొట్టేసుకుండా ఉండటానికి మధ్యలో తీసుకొచ్చి పెట్టిన పాటలు ఉండవు. ఆ ఉన్న పాటల్లో ఇతను డ్యాన్స్ అనేది పేలవంగానే ఉంది, చెప్పుకోవాలంటే పేలవంగానే ఉంది. అయినా కూడా తనలోని మైనస్ పాయింట్ని ఎక్కడ కవర్ చేసుకోవాలని చూడాల హీరో. మేబీ డైరెక్టరు ట్రై చేసి ఉన్నాడు. ఆ చిన్న చిన్న మైనస్ పాయింట్లను కూడా కవర్ చేసుకుంటూ, ఇప్పుడు హెయిర్ స్టైల్ ఉంది, అంత ఎత్తున హెయిర్ స్టైల్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది, దాన్ని నీట్గా ట్రిమ్ చేయొచ్చుగా. నాకు ఈ సినిమాలో డైలాగులు అశోక్ చెప్తున్నప్పుడు, galla Ashok చెప్తున్నప్పుడల్లా బాలకృష్ణ గారి డైలాగ్ డెలివరీ కనిపించింది. బహుశా మరి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడేమో తెలియదు. ఒక పెద్ద హీరో తాలూకు ఇన్ఫ్లుయెన్స్ ఆయన మీద పడితే అది ఆయన అభిమానులు కూడా ఆకట్టుకుంటే సినిమా ప్లస్ అవుద్ది. ఇదంతా ఈ సినిమాని ప్రమోట్ చేసే తీరును బట్టి ఇక ఆధారపడి ఉంటుంది. దేవయాని గారి నటన చక్కగా ఉంటుంది, ఆ విలను దేవయాని. అయితే ఇందులో చిన్న చిన్న నటులుగా ఊరకనే ఆకురౌడీలుగా కనపడే వాళ్ళకి కూడా ఎక్కువ పాత్రలు ఉన్నాయి. వాళ్ళందరూ బాగా యూటిలైజ్ చేసుకున్నారు ఈ సినిమాలో. వాళ్ళ పేర్లు తెలియదు కానీ నాకు చక్కగా ఉన్నాయన్నమాట.
ఝాన్సీ కానీ అమ్మ కొడితే ఎలా ఉంటుందో చూపిస్తా అని చెప్పి చివరిలో ఒక 2 షాట్లు కొడతారు రౌడీలను. మనకు అందరికీ యాంకర్ ఝాన్సీ అంటేనే కదా తెలిసేది. ఆమె మన హీరో తల్లిగా నటించింది. మన పురాణాలు అలానే జోష్యాలు వాటి మీద నమ్మకం ఉన్న వాళ్ళకి ఈ సినిమా తొందరగా కనెక్ట్ అవుతుంది. ఇది devaki nandana vasudeva గురించినటువంటి ఒక చిన్న రివ్యూ. మీరు ఖచ్చితంగా సినిమా చూడండి. నేను చెప్పింది అతిశయోక్తి కాదు అనిపిస్తుంది. కృష్ణగారి మనవడిగా ఈ రెండో సినిమాలో ఇలా చేశాడు అంటే రాబోయే తరం ఆ రోజుల్లో ఇంకా కృషి చేస్తే మంచి సినిమాలో వచ్చే ఛాన్సే ఉంటుంది. ఆయన కెరీర్కి తగినట్లు సినిమా కథలను ఎంచుకోవటమే ఆయన చేయాల్సిన పని. కృష్ణ గారి కెరీర్ బిగినింగ్లో ఎలాంటి సాహసాలు చేశారు, ఆ తర్వాత ఎలా నిలదొక్కున్నారు, అదంతా ఆయన తెలియకుండానే ఒక మార్గదర్శకత్వం కనుక తీసుకుంటే ఈ హీరో చక్కగా ఉంటుంది. ఆయనే కాదు, ఏ కొత్త హీరో అయినా అలానే ఆ కుటుంబం నుంచి వచ్చేవాళ్ళు అయినా సరే. ఇది నేను చెప్పగలిగింది. Thanks for watching this video. Bye.